పేరు అనిత రమేష్, అచ్చంపేట నుంచి రావడం జరిగింది. నా ఫస్ట్ చెక్ వచ్చేసి టెన్ రూపీస్, హైయెస్ట్ చెక్ వచ్చేసి fifty nine thousand two hundred rupees. Thank you sir. నేను గవర్నమెంట్ టీచర్గా ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాం మొన్న థర్టీ ఫస్ట్. సో సార్ కూడా గవర్నమెంట్ టీచర్, నేను గవర్నమెంట్ టీచర్, ఇద్దరికి కలిపి లక్ష డెబ్బై వేల శాలరీ. అయినా నేను వెస్టేజ్లో హెల్త్ కోసం రావడం జరిగింది. మామయ్య రిటైర్డ్ ఏఆర్ఎస్ఐ, నాకంటే పెద్ద ఆయన అన్నయ్య సిఐ, బడంగ్పేట్ హైదరాబాద్లో వర్క్ చేస్తారు. సో ఫ్యామిలీ అంతా ఉంది, బట్ ఆరోగ్యం లేక నేను వెస్టేజ్లోకి రావడం జరిగింది. సో నాకు ప్లస్ మా పెద్ద బాబుకి, ఎస్పెషల్లీ మా పెద్ద బాబుకి ఈ సీజన్ వస్తే, వింటర్ సీజన్ వస్తే న్యూమోనియా ప్రాబ్లం తోటి నేను లక్షల డబ్బు అకౌంట్లో ఉంచుకోవాల్సి వస్తుంది. డబ్బు పోతే పోని కానీ మా బాబుకి నా కళ్ళ ముందలే ఆ క్యాన్లా ఇంజెక్షన్ కోసము వాడికి కూర్చొని ప్లేస్ అంటూ లేదు. సో నేను అనుకునేదాన్ని ఎప్పుడు కూడా ఏ పాపం చేసిండ్రా దేవుడా, నా కొడుకుకి నా కళ్ళ ముందల ఇట్లా శిక్షిస్తున్నారనేసి అనుకునే తరుణంలో నాకు వెస్టేజ్ సప్లిమెంట్స్ నచ్చి, సో మా బాబుకి న్యూమోనియా ప్రాబ్లంకి Respokare multivitamin gummies and protein powder ఇవ్వడం వల్ల ఇప్పటి వరకు ఆ ప్రాబ్లం రిపీట్ అవ్వలేదు, చాలా ఆరోగ్యంగా ఉన్నారు. సో నేను, నా పిల్లలు, మా ఫ్యామిలీ సో సేఫ్ జోన్లో ఉన్నాం. సో అలాగా కొంచెం సరే ప్రతి మీటింగ్లో నేను మాట్లాడుతుంటా ఆరోగ్యంతో పాటుగా డబ్బు, అంటే గవర్నమెంట్ టీచర్ అని కానీ సో సెక్యూరిటీ లేదు నా జాబ్లో అని తెలుసుకున్నా. సో మా కొలీగు ఒక చిన్న యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. యాక్సిడెంట్లో చనిపోతే గవర్నమెంట్ టీచర్, గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేసి అందరు గవర్నమెంట్ జాబ్ కోసం పరుగులు తీస్తున్నారు. అవునా కాదా? అవునా కాదా? అందరు అదే బ్యాచ్లో ఉంటాం. కానీ నిజంగా ఫ్యామిలీ లేకపోతే, ఆ జాబ్ చేసే పర్సన్ లేకపోతే ఆ కుటుంబం రోడ్డు మీద ఉంటుందా? లేకపోతే జాబ్ చేస్తున్న పర్సన్ ఉన్నప్పుడు ఏ విధంగా అయితే హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారో అలాగే ఉంటుంది ఆ పర్సన్ లేనప్పుడు ఫ్యామిలీ. ఒకసారి ఆలోచించండి, చెప్పండి. రోడ్డు పైన ఉంటుందా, సేఫ్గా ఉంటుందా ఆ మనిషి లేకపోతే, జాబ్ చేసే పర్సన్ లేకపోతే? ఎందుకు మీరందరు గవర్నమెంట్ జాబ్ కోసమే కదా పరుగులు తీసేది. మరి లేనప్పుడు ఫ్యామిలీ ఎక్కడుంది? మరి మరి దేనికోసం చేస్తున్నాము? అవునా కాదా? ఎందుకంటే ఎప్పుడం ఎవరం పోతామో తెలియదు కదా. మరి చేసే జాబ్ పొద్దుగా నుంచి సాయంత్రం వరకు ఎన్ని ఫోన్లు వస్తాయి, ఎన్ని టెన్షన్లు, టైము, బాస్, ఎన్ని ప్రెషర్స్ మీద జాబ్ చేస్తున్నా అన్నప్పుడు ఈ వెస్టేజ్ బిజినెస్ బెస్ట్ ఆపర్చునిటీ ఉన్నప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నారు అని నాకు అనిపించి, సో నిజంగా అంటే మా కొలీగ్ ఇట్లా యాక్సిడెంట్లో చనిపోతే సేమ్ ఈ విధంగానే రోడ్డు, వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చింది. ఆ రోడ్డు మీద రావడం చూసి రేపు నాకెందుకు అలా అవ్వద్దు, నా ఫ్యామిలీకి ఎందుకు అలా అవ్వద్దు అనుకున్నా. ఆలోచించాలా వద్దా? ఆ ఆలోచనతోటే నేను బిజినెస్ చేయాలి అనేసి స్టార్ట్ అవ్వడం జరిగింది. జస్ట్ పార్ట్ టైమ్గానే చేస్తున్నా, ఇంకా ఫుల్ టైంకి రాలే. జాబ్ చూసుకుంటూ ఎప్పుడైతే సమ్మర్ హాలిడేస్, తర్వాత దసరా, సంక్రాంతి ఏ హాలిడేస్ వస్తే, ఏ పర్సనల్ హాలిడే అయినా ఓన్లీ వెస్టేజ్ కోసమే యూస్ చేసుకుంటాను, నా పర్సనల్కి అస్సలు యూస్ చేసుకోను. అట్లా నాకు టీం దేవుడిచ్చి ఎస్పెషల్లీ ఎంఎస్ఆర్ గురువు గారికి స్పెషల్లీ thank you sir. ఎందుకంటే ఈరోజు అచ్చంపేట ఇల్లు స్కూల్ తప్ప వేరే ప్రపంచం నాకేమీ తెలియదు. ఎందుకంటే అమ్మాయిగా ఉన్నప్పుడు అన్నయ్య వాళ్ళు తెచ్చిపెట్టేవాళ్ళు, తర్వాత పెళ్ళైనాక హస్బెండ్, ఇంకా జాబ్ వచ్చింది కాబట్టి జాబ్కి వెళ్ళడం తప్ప వేరే పక్క ఇల్లు కూడా తెలియదు. అలాంటిది నేను అచ్చంపేట నుంచి మంచిర్యాలకు నేనేనా వచ్చింది అనేసి ఆలోచన వస్తుంది. దానికి అంత ధైర్యం కారణం ఎవరు అంటే ఎంఎస్ఆర్ సార్ గారే. నిజంగా specially thank you so much sir. ఈ వాయిస్ రావడానికి కారణం కూడా ఎంఎస్ఆర్ గురువు గారే. So thank you so much, thank you. So ప్రతి ఒక్కరు బిలీవ్ చేయండి. సో జాబ్లో లేనిది బెస్ట్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క ఎంప్లాయీ ఇక్కడ కనబడతారు. Thank you sir, thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు.